ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ దీపావళి రోజు నిశిరాత్రి పూజ చేసి ఎంతోమంది అష్టైశ్వర్యాలు పొందారు అని మీకు తెలుసా? చాలా మందితో ప్రతి సంవత్సరము కూడా ఈ నిశిరాత్రి పూజ చేయించడం వల్ల వారి జీవితాలలో అష్టలక్ష్ముల యొక్క అనుగ్రహం కలిగి ఈరోజు ధనధాన్యాలతో చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నవారు కోకొల్లలుగా ఉన్నారు. అందువల్ల మీ అందరి జీవితాల్లో అలాంటి అద్భుతాలు కలగాలి అనే ఒక సదుద్దేశంతో ఈ వీడియో ద్వారా మరలా మీ ముందుకు రావటం జరిగింది. ప్రతి సంవత్సరం నేను ఆచరిస్తూ ఉన్నాను, మీ అందరూ కూడా ఆచరించాలనే యొక్క సంకల్పంతోనే ఈ వీడియో చేస్తూ ఉన్నాం. ఎవరైతే అష్టైశ్వర్యాలు కావాలి, ఈ దీపావళి నుంచి మీ జీవితాలలో వెలుగులు నిండాలి, మీ జీవితాలలో అష్టలక్ష్ముల యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలి అని భావిస్తారో వారు నమ్మకంతో ఈ పూజ ఆచరించి చూడండి. దీపావళి రోజు నిశిరాత్రి పూజ ఈ విధంగా చేస్తే తప్పకుండా వారికి అష్టలక్ష్ముల అనుగ్రహం కలిగి తీరుతుంది. మీరు చేయవలసింది ఏమిటి అంటే, ఆ రోజు పదకొండు గంటల నుంచి, అంటే రాత్రి పదకొండు గంటల నుంచి మీరు ధ్యానం చేయాలి. తూర్పు ముఖంగా లేక ఉత్తర ముఖంగా కూర్చుని మనస్సులో సంకల్పం చేసుకుని శ్వాస పైన ధ్యాస పెట్టి ధ్యానం చేయండి. ఒక్క పది నిమిషముల తర్వాత మీరు లక్ష్మీ ఆగమనాన్ని ఆహ్వానిస్తూ ఆ లక్ష్మీదేవి గల్లు గల్లుమంటూ శబ్దం చేస్తూ మీ ఇంటి ద్వారముల గుండా మీ ఇంట్లోకి ప్రవేశించినట్లుగా అఫర్మేషన్ చేయండి. తర్వాత విజువలైజేషన్ చేయండి. మీరు అనుకున్న సంకల్పాలు నెరవేరినట్లుగా ఫీల్ అవుతూ మీరు ఏ కార్యం చేయాలనుకుంటున్నారో, మీరు ఏ కంపెనీ పెట్టి ఆ కంపెనీలో లక్ష్మీ కటాక్షం కలగాలని భావన చేస్తున్నారో, ఏ వ్యాపారాలు చేసి అభివృద్ధి చెందాలనుకుంటున్నారో అవి వ్యాపార అభివృద్ధి కలిగినట్లుగా, మీరు అనుకున్న గోల్స్ అన్ని రీచ్ అయినట్లుగా, ఆ లక్ష్మీదేవి మీ ఇంట తిష్ట వేసుకుని కూర్చున్నట్టుగా మీరు ఫీల్ అవ్వండి. మీ బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్లు వచ్చి పడుతున్నట్లుగా, మీ వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతున్నట్లుగా ఇలా మీరు పాజిటివ్గా ఆలోచించండి. రేపు దీపావళి నుండి మీ జీవితాలలో అద్భుతాలు మీరు చూడాలి అంటే ఇలా చేసి చూడండి. కరెక్ట్గా పావుతక్కువ పన్నెండింటికల్లా మీ ఇంట్లో, అంటే మీ ఇంట్లో నట్టింట్లో చక్కగా కింద నీటితో శుభ్రపరిచి అక్కడ మీరు కుబేర ముగ్గు వేసుకుని దానిపైన ఒక అరిటాకు కానీ లేక ఇస్తరాకు కానీ లేక మీకు రాగి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకుని దాంట్లో రాశిలాగా ధాన్యం పోయాలి. ధాన్యం దొరకని ఎడల బియ్యం తీసుకుని రాశిలాగా పోసి ఈ రాశి చుట్టూ ఎనిమిది మట్టి ప్రమిదలు పెట్టి దాంట్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపం పెట్టండి. అదేవిధంగా మరలా అర్ధరాత్రి వేళ మీ అష్టదిక్కుల్లో, మీ ఇంటికి అష్టదిక్కుల్లో కూడా ఎనిమిది దీపాలు పెట్టాలి. అష్టదిక్కుల యొక్క అనుగ్రహం కలగాలి. అలాగే అష్టలక్ష్ముల అనుగ్రహం కలగటం కోసం ఈ రాశి చుట్టూ ఎనిమిది ప్రమిదలు పెట్టాం. పెట్టి పైన తమలపాకు కానీ తెల్లటి వస్త్రం కానీ వేసి మీరు లక్ష్మీనారాయణుల యొక్క ప్రతిమను పెట్టండి. అది వెండి కావచ్చు, ఇత్తడి కావచ్చు, మీకు ఏది దొరికితే అది. దీనితో పాటుగా లక్ష్మీ గొబ్బలు, శ్రీఫలాలు, దక్షిణావర్త శంఖము, కుబేర యంత్రము, ఇలా లక్ష్మీ సహోదరులైన మీ ఇంట్లో ఏదుంటే అది, గోమతి చక్రాలు, ఇవన్నీ కూడా ఆ రాశి పైన పెట్టండి. పెట్టి ఈ దీపాలు వెలిగించి మీరు లక్ష్మీ సహస్రనామాన్ని చదవండి. అలా చదవలేని వారు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవండి. చదివి చక్కగా కళ్ళు మూసుకుని ఆ లక్ష్మీ ఆగమనం మీకు జరిగినట్లుగా, మీ ఇంట లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చున్నట్లుగా, మీరు కోరుకున్న వరాలు ఆ తల్లి మీకు అనుగ్రహించినట్లుగా ఫీల్ అవుతూ మీరు ఆ రోజు పూజను ముగించండి. ఇలా ఉదయాన్నే మరలా ఇవన్నీ తీసుకెళ్లి పారే నదిలో కలపండి. లేని ఎడల ఎవరు తొక్కని ప్లేస్లో పచ్చని చెట్టు దగ్గర వేయండి. ఇలా గనక నిశిరాత్రి పూజ ఎవరైతే నమ్మకంతో ఆచరిస్తారో మరలా దీపావళి వచ్చే లోపుగా మీ జీవితాలలో అద్భుతాలు చూస్తారు. ఎంతో మంది ఆచరించి అద్భుతాలు చవి చూశారు. నేను చేస్తూ ఉన్నాను, మీ అందరూ చెయ్యాలనే యొక్క సహృదయంతో మీకు తెలియచేస్తూ ఉన్నాను. దీనితో పాటుగా మీరు ఆ రోజు రాత్రి నిశిరాత్రి పూజ చేశారు కదా, ఆ ఉదయం మీరు ఎవరికైనా కానీ ధన రూపేణ దానం చేయండి. అది ఒకళ్ళక ఇద్దరిక ఐదుగురు కాని కాకుండా మీ ఓపిక కొలది మీకు వస్తున్న ఇన్కంలో ఎంతో కొంత తీసుకుని ఈ రోజు నుంచి నేను దానం చెయ్యాలి అనే ఒక మహాసంకల్పం తీసుకున్నానని చెప్పి ఆ రోజున ముఖ్యంగా దానం చేయండి. ఎందుకని యూనివర్సల్లా మనం ఏది ఇస్తామో అది మనకు రిటర్న్ గిఫ్ట్గా వస్తుంది అని. మరి మనం డబ్బు కోసం కదా పూజ చేస్తున్నాం, ఈ పూజ ఫలితం మనకు రావాలి కదా, అందుకని మీరు ధనాన్ని దానంగా ఇవ్వండి. మరి ఆ రోజు కుదరకపోతే ఈ పూజ రాత్రి చేశాం కాబట్టి మరనాడు మీరు దానంగా ఇవ్వండి. అది కటిక భేదవాడికి, ఆకలితో ఉన్నవాడికి, ఈ డబ్బులు అవసరం ఉన్నవాడికి, అంటే డబ్బులు అందరికీ అవసరమే, కానీ వారు సంపాదించే స్థితిలో లేని వారికి వారికి మీరు దానం చేయండి. ఇలా చేయటం గనక మీరు అలవాటుగా చేసుకుంటే మరలా దీపావళి నాటికి మీరు కోరుకున్న స్థితిలో మీరు ఉండి తీరుతారు. ఎటువంటి ఛాలెంజెస్ అయినా డబ్బు గురించి మీరు ఎదురవుతున్న ఛాలెంజెస్ అన్నింటినీ ఈజీగా మీరు ఛేదించగలుగుతారు. నమ్మకం ముఖ్యం, ఆచరించి చూడండి, దాని ఫలితం అద్భుతంగా ఉంటుంది. ఎన్ని చేసినా మా జీవితాల్లో ఫలితాలు రావటం లేదు అనుకున్న వారు వన్ టు వన్ సెక్షన్ ద్వారా ఒక్కసారి కలిసి చూడండి. అదేవిధంగా ఈ నెలలో స్టార్ట్ అవబోయే మా miracles manifestation workshop twenty one days classes start అవబోతూ ఉన్నాయి. కాబట్టి వాటిలో జాయిన్ అవ్వాలన్నా స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియచేస్తారు. ఓం నమః శివాయ.
నమస్కారం. నేను JKR సార్ని కొన్ని సమస్యలతో కలిశాను. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వివాహపరంగా. సార్ నాకు కొన్ని రెమెడీస్ అని చెప్పారు. అవి నేను పాటించాను. నాకు అవన్నీ జరిగినాయి. సార్కి కృతజ్ఞత తెలుపుతున్నాను.